ఎలా లిబరలైజ్ చేసి, కొంచెం ఈజీ చేసి జనరల్ పబ్లిక్ మనం తీసుకో వెళ్ళాము అది లాంగ్వేజ్. అది మనం ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాము. మరి ముఖ్యంగా స్కూల్ పిల్లలు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. సో రైట్, మీరు కూడా కూర్చోండి, మీరు కూడా మాట్లాడతారు.
సార్ ఒకసారి నిల్చుకోండి టీచర్.
అంతే, మీ అందరితో కూడా ఒక రిక్వెస్ట్, ఈ మెసేజ్ అంతే అందరూ స్కూల్ పిల్లల దగ్గర కూడా తీసుకువెళ్ళాలి. ప్రతి స్కూల్లో ఈ మెసేజ్ మనం ఇవ్వాల్సింది, ఎట్లా లాంగ్వేజ్ ఇవాల్వ్ అయింది, సో that ఇంకా తెలుగు లాంగ్వేజ్తో ఇది కనెక్ట్ ఇంకా తగ్గుతుంది. మనం స్కూల్ పిల్లలు చూసుకుంటే ఇంకా లాంగ్వేజెస్ ఉన్నాయి, ఇంగ్లీష్ ఇది అది, బట్ మన రూట్స్ అయితే మనం అసలు మర్చిపోవద్దు. అది అందరితో ఒక రిక్వెస్ట్, మనం పిల్లల వరకు తీసుకువెళ్ళాలి, ఇది మన ఏం ఉండాలి. ఇంకా ఒకసారి మనం వాళ్ళు ఇచ్చిన మెసేజ్ అంతా గుర్తించి ఇది మనం ఒక రిజాల్వ్ లాగా తీసుకుందాం. Thank you.
పరిస్థితుల్లో మనం ఉన్నాము. మన బిడ్డలకైనా సరే ఖచ్చితంగా మన రాబోయే తరాలకి తెలుగు భాషని ఖచ్చితంగా ఇళ్లలో మాట్లాడేటట్టుగా అమ్మ, నాన్న, అత్త, మామయ్య ఇలాంటివంటి పిలుపులు మనం వినడమే మానేసాం. మీరు మాట్లాడండి.
ఈరోజు స్వర్గీయ గిడుగు రామమూర్తి పంతులు గారి జయంతి. సో వారు తెలుగు భాషకు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇది చాలా సంవత్సరాల నుంచి మనము ఈ వేడుక ప్రతి సంవత్సరము వారి జయంతి సందర్భంగా జరుపుకుంటున్నాము. మరి ఈ వారి జయంతి సందర్భంగా మనము ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పించడం, అలాగే తెలుగు భాషకు సేవ చేసినటువంటి తెలుగు పండితుల్ని సన్మానించుకోవడం మన యొక్క బాధ్యత. అలాగే తెలుగుని మనము మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ, అంటే తెలుగు చదవడం, తెలుగు రాయడం, తెలుగు మాట్లాడడం, ఈ మూడు చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. చాలామంది ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదువుతూ ఉండటం వల్ల తెలుగు చదవడం, రాయడం, తెలుగులో పూర్తిగా మాట్లాడడం అనేటువంటిది చాలా అరుదుగా కనిపిస్తోంది. సో ఈ మూడు చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ముఖ్యంగా పిల్లలు గమనించాలి. ప్రతిరోజు మీరు తెలుగు పత్రికలు చదవాలి విధిగా, అప్పుడే మనకు తెలుగు బాగా వస్తుంది. అలాగే వేమన రచించినటువంటి వేమన పద్యాలు కానివ్వండి, శతకాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి వ్యక్తిత్వ వికాస నిపుణులు ఏమైతే చెప్తున్నారో అలాంటి విషయాలన్నీ కూడా ఈ శతకాల్లో చాలా మంచి విషయాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం చదివి నేర్చుకోవాలి.